అందరికీ నమస్కారం అండి. మినిమం టైం స్కేల్స్ అమలు చేయాలని చెప్పేసి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ జేఏసీ వినతిపత్రం అందజేయడం జరిగింది. మంత్రి అచ్చెన్నాయుడు సీఎస్కి వినతిపత్రం. సో రాష్ట్ర ప్రభుత్వంలోని వివిధ శాఖలు, ప్రభుత్వ రంగ సంస్థలు, పథకాల్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఆప్కాస్ ఉద్యోగులకు మినిమం టైం స్కేల్ అమలు చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని State Government Contract and Outsourcing Employees Teachers Workers J A C కోరింది. వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడును ఆయన క్యాంపు కార్యాలయంలో సిఐటియుకు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిహెచ్ నరసింహరావుతో కలిసి జేఏసీ నాయకులు బుధవారం విజయవాడలో వినతిపత్రం అందించారు. అనంతరం పీడీఎఫ్ ఎమ్మెల్సీ బొర్రా గోపిమూర్తితో కలిసి ఈ అంశంపై ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానందను విజయానంద్కు సచివాలయంలో వినతిపత్రం అందించారు. రాష్ట్రంలో మూడు పాయింట్ ఐదు లక్షల మంది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు పనిచేస్తున్నారు. సుమారుగా మూడున్నర లక్షల మంది కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ విధానంలో పనిచేస్తున్నారు. సో ప్రభుత్వ శాఖల్లో కాంట్రాక్ట్ ఉద్యోగులకు మినహా మిగిలిన మూడు లక్షల మందికి కూడా గత ప్రభుత్వం మినిమం టైం స్కేల్ను అమలు చేయలేదని తెలిపారు. కేంద్ర ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారంగా ప్రభుత్వ పథకాల్లో హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఇక ఉద్యోగ విరమణ వయసును అరవై రెండు సంవత్సరాలకి పెంచాలని, రిటైర్మెంట్ అనంతరం బెనిఫిట్స్, పెన్షన్ సౌకర్యం, గ్రాట్యుటీ ఇవ్వాలని కోరారు. కోట మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారంగా సంక్షేమ పథకాలు ఒకే క్యాడర్, ఒకే వేతనం అమలు చేయాలని కోరారు. వైద్య ఆరోగ్య శాఖలో తొలగించిన డిఎస్సి పారామెడికల్ సిబ్బందిని కొనసాగించాలని, జీవో నూట పద్నాలుగు ప్రకారంగా అందరినీ రెగ్యులరైజేషన్ చేయాలని, ఈలోగా వారిని ఆప్కాస్లోకి కొనసాగించాలని తెలిపారు. మంత్రిని కలిసిన వారిలో జేఏసీ చైర్మన్, కో చైర్మన్ తదితరులు అయితే ఉన్నారండి. సో ఈ విధంగా కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ విధానంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకు.